పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అత్యధిక సీట్లు గెలుచుకుని విజయదుందుబి మోగిస్తుందని మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి అన్నారు. శుక్రవారం ఆమె మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రానే రాదన్న తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణను దేశంలోనే నంబర్ వన్ స్థానంలో తీసుకెళ్లిన వ్యక్తి మాజీ సీఎం కేసీఆర్ అని కొనియాడారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందన్నారు. అడ్డగోలు హామీలు, అసత్య ప్రచారాలు చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయాలంటే పదేళ్ల తెలంగాణ బడ్జెట్ సరిపోదన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మే స్థితిలో లేరని, ప్రజలందరూ బీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారని ఆమె ధీమా వ్యక్తం చేశారు. మెదక్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వెంకటరామిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించి పార్లమెంటుకు పంపించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ ప్రెసిడెంట్ సుధాకర్ రెడ్డి, కిష్టారెడ్డి, తాజా మాజీ సర్పంచ్ అనూషాలక్ష్మి, నర్సింహులు, పట్టణ అధ్యక్షుడు నాగరాజు, యువజన విభాగం నాయకులు రంజిత్ గౌడ్, మావూరం రాజు, బీఆర్ఎస్ నాయకులు శ్రీనివాస్ గౌడ్, అబ్దుల్ అజీజ్, బిజ్జా సంపత్, సంగుస్వామి, లచ్చపేట రాములు తదితరులు పాల్గొన్నారు.
జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ మరి అత్యంత సీట్లు గెలుచుకొని విజయ దుందుబి మోగించబోతా ఉన్నది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి సాధించిన తెలంగాణను అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి గౌరవ కేసీఆర్ గారు. దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా నిలిపిన వ్యక్తి గౌరవ కేసీఆర్ గారు. మరి మొన్న జరిగిన జనరల్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఎట్లాగో ఓడిపోతామనే ఉద్దేశం కొద్దీ అమలుగాని హామీలనిచ్చి కేసీఆర్ ముందు ఓడిపోతున్నాం కాబట్టి ఇష్టం ఉన్న రీతిలో అడ్డగోలు హామీలు ఇచ్చి అసత్య ప్రచారాలు చేసి మరి గెలవడం జరిగింది. దాంట్లో కూడా కొద్ది మెజార్టీతోనే వాళ్ళు స్వల్ప మెజార్టీతోనే గెలవడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన హామీలు ఇంకొక పది సంవత్సరాల బడ్జెట్ ఉన్నా కానీ రాష్ట్ర బడ్జెట్ ఉన్నా సరిపోని హామీలు ఉన్నాయి. కాబట్టి మేము ఒకటే అడుగుతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీని, మరి నెల రోజుల లోపల రుణమాఫీ చేస్తున్నారు, ఇప్పటి వరకు చేయలేదు. రెండు వేల ఐదు వందల అక్క చెల్లెలకు పెన్షన్ ఇస్తున్నారు, ఇప్పటి వరకు చేయలేదు. రెండు వేల రూపాయలు నాలుగు వేలు పెన్షన్, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు, ఇప్పటికీ చేయలేదు. ఇప్పటి వరకు సిలిండర్ ఐదు వందలకే ఇస్తామన్నారు, చేయలేదు. ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదు. బాండ్ పేపర్లు అని చెప్పి ఆరు గ్యారంటీలు అని చెప్పేసి బాండ్ పేపర్లు గ్యారంటీ గ్యారంటీ ఇచ్చిన వాటికే నమ్మకం లేని పరిస్థితుల్లో ప్రజలు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు నమ్మే పరిస్థితిలో లేరు. డెఫినెట్ గా రేపు రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీని గెలిపించబోతా ఉన్నారు. స్పందన బాగుంది. వెంకట్రామరెడ్డి గారు ఒక మంచి వ్యక్తి, ఆయన ట్రస్ట్ ద్వారా ప్రజలకు సేవ చేస్తానే ఉద్దేశం కొద్ది ముందుకు వస్తా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ వారిని ఆశీర్వదిస్తా ఉన్నారు. తప్పకుండా రేపు జరగబోయే ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ ముందంజలో ఉంది, ముందంజలో ఉంటది, విజయం సాధిస్తుంది. వెంకట్రామరెడ్డి గారి ఘన విజయం ఖాయం. నేను కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కూడా కోరుతా ఉన్నాను, ఎందుకంటే హామీలు ఇచ్చిండ్రు, నెరవేరలేదు. మీ ముఖ్యమంత్రి గారు నెరవేర్చలేదు. ముఖ్యమంత్రి గారికే క్లారిటీ లేదు. ఈ రాష్ట్రాన్ని ఎట్లా పరిపాలించాలో కూడా తెలియని వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులారా కళ్ళు తెరిచి తెలంగాణ ప్రజలను మరి మోసం చేసిండ్రు కాబట్టి ఆ మోసాన్ని మరి వెనక్కి తీసుకొని మోసాన్ని చేయకుండా క్షమాపణ కోరి మరి ప్రజల దగ్గరకు ఓట్లాడడానికి రావాలని చెప్పేసి కోరుతూ జై తెలంగాణ, జై కేసీఆర్.